ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు రాజకీయ పార్టీలు సహకరించాలి జిల్లా కలెక్టర్ జితేష్వి పాటిల్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్వి పాటిల్ తెలిపారు రెండవ సాధారణ ఎన్నికలు జడ్పిటిసి ఎంపీటీసీ మరియు గ్రామ పంచాయతీ నిష్పక్షపాతంగా పారదర్శకంగా మరియు సజావుగా నిర్వహించేందుకు రాజకీయ పార్టీలు అభ్యర్థులు పూర్తి సహకారం అందించాలన్నారు మాట్లాడుకొని హేట్రేడ్ అంటే హింస గురించి మాట్లాడే మాట్లాడొద్దు అది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వయలేషన్ అవుతుంది అది అట్లానే గుడిల్లో లేదా మసీద్ లో చర్చ్ లో అంటే ప్రేయర్ చేసే ఒక లొకేషన్ రిలీజియస్ ప్లేసెస్ లో ఓటింగ్ గురించి లేదా పొలిటికల్ స్పీచెస్ ఇవ్వరాదు అది కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ విరుద్ధంగా ఉంటుంది సో ఈ మెయిన్ అంశాలు ఉన్నాయి కానీ మీడియా మన పర్సనల్ అందరికి మీడియా పర్సన్స్ కి నా రిక్వెస్ట్ ఏముందంటే దయచేసి అన్వెరిఫైడ్ ఎలిగేషన్స్ కి స్ప్రెడ్ కావద్దు మనం చూసుకోవాలి ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఇప్పుడు ఏఐ జనరేటెడ్ వీడియోస్ లేదా ఫేక్ వీడియోస్ ఇది అంటే అనాలిసిస్ చేసే ఇంకా అంతా టూల్స్ మన దగ్గరికి రాలేదు ఎవరైనా ఏఐ జనరేటెడ్ వీడియో ఈజీగా చేయగలుగుతారు కానీ అది పట్టుకోవాలంటే వెరీ డిఫికల్ట్ కాబట్టి మనకి ఈ డెమోక్రటిక్ ప్రాసెస్ కి కాపాడుకోవాలంటే మీడియా ఈజ్ ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ సో ఓన్లీ దే క్యాన్ అనలైజ్ ఒక చొరవ ఉన్న అండ్ నిజాయితీగా ఇన్ఫర్మేషన్ జనాలకి పోవాలన్న ఒక జర్నలిస్ట్ మీడియా పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కి కాపాడుతున్నారు లేకపోతే వాట్సాప్ ఫార్వర్డ్ ద్వారా అయితే ఇది ఫేక్ న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతా ఉంటది సో ఈ సందర్భంగా అందరికీ నా రిక్వెస్ట్ ఏముందంటే అప్పుడప్పుడు మీ ద్వారా మాకు చాలా క్రూషల్ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తూ ఉంటుంది సో అట్లా తప్పకుండా మీ అందరూ మీరందరిని మాకు షేర్ చేయండి కానీ ఎక్కడైనా ఫేక్ న్యూస్ కూడా జనరేట్ అయ్యి స్ప్రెడ్ అవుతుంది అనుకోండి దయచేసి అది కూడా మాద్రస్ లో పెట్టండి సో దాట్ మేము దానికి కౌంటర్ జవాబు లాగా అందరికి చెప్తాం అదర్వైజ్ ఫేక్ న్యూస్ స్ప్రెడ్ అయిన వల్ల అనవసరంగా ఆ జనాల మధ్యలో ఉద్రిక్తత పెరిగి అన్నెసెసరీ ఇంకా వేరే యాక్షన్స్ మొదలై ఒక నోడల్ ఆఫీసర్ కేటాయించడం జరిగింది సో ఇప్పుడు మెయిన్ గా మనకి ఎంపీటీసీ ఎన్పిటీసీ ఎలక్షన్స్ రెండు ఫేజెస్ లో మన జిల్లాలో జరుగుతున్నాయి సో డేట్స్ అందరికీ తెలుసు ఏ మండలాలు ఫస్ట్ ఫేజ్ అండ్ సెకండ్ ఫేజ్ లో ఉంటాయో అది నేను ఇప్పుడు జస్ట్ చెప్తాను సో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ లో ఫేజ్ వన్ మన జిల్లాలో భద్రాచలం చర్లా దుమ్మగూడెం ఆలపల్లి అశోక్పురం గుర్గంపాడ్ గుండాల కరగూడెం మనుగురు వినపాక మరియు జూలూర్పాడ్ సో ఈ మండలాలు ఫేజ్ వన్ లో మేము టేకప్ చేస్తాము అండ్ మిగిలిన మండలాలు ఫేజ్ టూ లో ఉంటాయి అనపరెడ్డిపల్లి అశ్వరాపేట చంద్రగొండ దమ్మాపేట ముల్కల్పల్లి అట్లనే చుంచుపల్లి లక్ష్మీదేవిపల్లి పాల్వంచ సుజాత నగర్ టేకుల్పల్లి ఇల్లందు సో ఈ విధంగా రెండు ఫేజెస్ లో మనది ఎంపిటీసీస్ జెడ్పీసీ అవుతుంది గ్రామ పంచాయత్ అంటే సర్పంచ్ అండ్ వార్డ్ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో అవి మూడు ఫేజెస్ లో అయితే సో మొదటి ఫేజ్ లో అశోపురం భద్రాచలం ముర్గంపాట్ చెర్ల దుమ్మగూడెం కరగూడెం మనగూరు వినపక ఇది ఫైవ్ ఫేజ్ వన్ లో ఉంటది ఫేజ్ టూ లో అనపరెడ్డిపల్లి అశ్వరపేట చంద్రగొండ చుంచుపల్లి దమ్మపేట ముల్కల్పల్లి పాలవంచ అండ్ చివరి ఫేజ్ ఫేజ్ త్రీ లో ఆలపల్లి గుండాల జులూర్పాట్ లక్ష్మీదేవిపల్లి సుజాత నగర్ టేపుల్పల్లి జిల్లా సో ఈ విధంగా మూడు దశల్లో మన గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ మేము పూర్తి చేస్తాం సో డేట్స్ ఏదైతే ఉన్నాయో ఆల్రెడీ మన స్టేట్ ఎలక్షన్ కమిషన్ చెప్పారు కాబట్టి ఆ డేట్స్ ప్రకారంగా మేము ఫాలో అవుతూ అచీవ్ అవుతాం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఆల్రెడీ అమల్లో ఉన్నది కాబట్టి అందరి అధికారులకి చెప్పడం జరిగింది ఆ ఎక్కడైనా పథకాల గురించి లేదా ఇంకా పొలిటికల్ మన రిప్రజెంటేటివ్స్ ఫొటోస్ అట్లాంటివి ఉండొద్దు అదే విధంగా విజిట్స్ లో మనం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ పాటించుకోవాలి అండ్ పొలిటికల్ పార్టీస్ కి కూడా మేము రిక్వెస్ట్ చేసాము మీడియా ద్వారా అందరికి నేను కోరుతున్నాను ఎవ్రీ ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ మన అందరి పౌరులందరూ ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించాలి ఎందుకంటే మనకి డిసిజన్ మేకింగ్ లో నిర్ణయాలు ఏదైతే మన జిల్లాలో మన గ్రామంలో మండలాల్లో ఏదైనా తీసుకుంటారు దాంట్లో భాగస్వామ్యం ఈ ఓట్ ద్వారానే అవుతుంది తప్పకుండా అందరూ ఈ ఓటు హక్కు వినియోగించుకోవాలి అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఎట్లాంటివి ప్రలోభనాలు లేదా భయాలు లేకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలి సో ఈ లిక్కర్ డిస్ట్రిబ్యూషన్ లేదా క్యాష్ డిస్ట్రిబ్యూషన్ అట్లాంటివి జరగొద్దు అంటే జనాల ముందు ది హ్యావ్ టు సే దట్ మాకు సౌకర్యాలు ఏం కావాలి దాని గురించి మేము ఆలోచిస్తాము అట్లా మన అందరు పౌరులు ఆలోచిస్తే అట్లాంటివి బ్రైబరీ ఆఫ్ ఓటర్స్ కాకుండా కరెక్ట్ ఇష్యూస్ మీద మన ప్రాసెస్ నడుస్తుంది సో అందరూ ఈ మెసేజ్ మీరు కూడా స్ప్రెడ్ చేయండి అండ్ ఈ వచ్చే ఎలక్షన్ ప్రాసెస్ లో వి ఆర్ దేర్ ఎవ్రీ స్టెప్ ఆఫ్ ద వే మీరు కూడా దాంట్లో పార్టిసిపేట్ అవ్వండి అని అందరు మీడియా పర్సనల్ కి తెకుంటు మీ అందరికి అడ్వాన్స్ గా హ్యాపీ విజయదశమి